కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసిన ఆరనీకుమా ఈ దీపం. ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. హాస్పిటల్ నుంచి రామలక్ష్మికి ఫోన్ చేసి పెద్దమ్మ పోయింది, బాడీ తీసుకువస్తున్నాం అన్నాడు సురేష్. సురేష్ రామలక్ష్మికి భర్త. పోయినావిడ పేరు కమలమ్మ. ప్రస్తుతం ఆసుపత్రిలో పోయింది ఆవిడే. ఆవిడ వర్ధనమ్మకి అక్కయ్య. వర్ధనమ్మ సురేష్కి తల్లి. రామలక్ష్మికి అత్తగారికి అంటే వర్ధనమ్మకి అక్కయ్య. అత్తగారి అక్కగారు కాబట్టి రామలక్ష్మికి పెద్దత్త, సురేష్ పిల్లలకి పెద్దనాయనమ్మ. టీవీ సీరియల్స్ చూసి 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 ప్రతిదీ రిపీటెడ్గా వివరంగా చెప్తే గానీ అర్థం కాదని ఈ విధంగా పాత్రలు పరిచయం చేయడం జరిగింది. సింపుల్గా చెప్పాలంటే రామలక్ష్మి పెద్దత్తగారు పోయారు. ఋతురాగాలు సీరియల్ ప్రారంభమైన సమయంలో కాళ్ళు తిమ్మిరెక్కాయని ఆమెని ఆసుపత్రిలో చేర్చారు. 4 రోజులు ఉండి వచ్చింది. మళ్ళీ నెలకి వెళ్ళి ఓ 10 రోజులు ఉంది. కార్తీక దీపం సమయంలో పక్షవాతం వచ్చింది. అది వచ్చాక మరి ఆసుపత్రికి వెళ్ళలేదు. చివర్లో ప్రాణం మీదికి వస్తే తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన 2 రోజులకి ఆవిడ పోయింది. అది జరిగిన కథ. దాదాపు 5-6 ఏళ్ల నుంచి ఆవిడ మంచం మీదే ఉంది. 8 పదులు దాటిన వయసు, నరకయాతన. మంచం మీద ఉన్న వాళ్ళకే కాదు, చేసేవాళ్ళకు కూడా. తిట్టుకుంటూనో సనుక్కుంటూనో పాపం వర్ధనమ్మగారే అక్క చివరి రోజుల్లో చాలా సేవ చేసింది. రామలక్ష్మి లోపలి గదిలోకి వెళ్ళి అత్తగారికి ఆమె అక్క పోయిన సంగతి తెలియజేసింది. ఆవిడ కూడా మానసికంగా ప్రిపేర్ అయ్యే ఉంది కాబట్టి నిట్టూర్పు విడిచి గోడకి జారగిల పడిపోయింది. సెలవు రోజు కాబట్టి పిల్లలిద్దరూ ఒకళ్ళు ఫోను, ఇంకొకళ్ళు ట్యాబ్తో వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నారు. పెదనాయనమ్మ పోయిందట్రా అని చెప్పింది. హుయిషి అన్నాడు ఒకడు. పోవడం అంటే ఏమిటి అన్నాడు రెండోవాడు. ఇద్దరికీ ఇంగ్లీష్లో చెప్తే అర్థమైంది. 7:30 అయింది. హాల్లోంచి వంటగదిలోకి వెళుతూ ఉండగా అలారం మోగింది. రాత్రికి పెడితే పొద్దునకు మోగినందుకు దాని మీద కోప్పడి తప్పుగా పెట్టినందుకు తన మీద తానే చిరాకుపడి స్టవ్ వెలిగించింది. తతంగం అంతా అయ్యేసరికి 2 అవ్వచ్చు అనుకుంటూ వంటకి ఉపక్రమించింది. రామలక్ష్మి పాతకాలం వంటలు బాగానే చేస్తుంది. అత్తగారికి వంకాయ కూర అంటే చాలా ఇష్టం, చిన్నోడికి కూడా. నిజానికి ఈరోజు చేద్దామని నిన్ననే అన్నీ పక్కకు తీసి పెట్టింది. కానీ శవాన్ని ఇంట్లో పెట్టుకుని అల్లం పచ్చిమిరపకాయ పెట్టి చేయనా, దొరగా వేయించి చేయనా అని అడిగితే ఏం బాగుంటుంది?
అత్తగారికి కాఫీ ఇచ్చి అరకప్పు తాను కూడా తీసుకుని రామలక్ష్మి ఆలోచనల్లో పడింది. 1523వ ఎపిసోడ్ నడుస్తుంది. వంటలక్క ఏమైందో? ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. తన అత్తగారు తనతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. అదేదో సీరియల్లా ఉండుంటే అమ్మో తన జీవితం ఎలా ఉండేదో. అంతలో పెద్దత్తగారి పార్థివ దేహాన్ని ఇంటికి తీసుకువచ్చారు. బయట వసారాలో పడుకోబెట్టడం వగైరా అంతా హడావిడి. వంట చేస్తూ ఉండగా వంటలక్క మళ్ళీ గుర్తొచ్చింది. ఏమై ఉంటుందో. క్షణం స్థిమితం లేకుండా కాలు కాలని పిల్లలా ఇల్లంతా తిరుగుతోంది రామలక్ష్మి. ఆమె తిరుగుతోంది వంటలక్క కోసం కాదు, వచ్చేవారికి ఏం చేయాలా అని. ఈ కరోనా పుణ్యమా అని జనం కూడా పెద్దగా రారు అనుకుంది. అన్యమనస్కంగా వంట చేస్తోందే కానీ మనసంతా జరగబోయే పనుల గురించే ఆలోచిస్తోంది. సాయంత్రంలోపు అయిపోతాయా, రేపటి వరకు కొనసాగుతాయా? ఆ ఆలోచనలతోనే వంట పూర్తయింది. ఆయన తమ్ముడు అమలాపురం నుంచి రావాలి. వీడియో కాల్ చేసి పార్థివ దేహాన్ని చూపిస్తే ఒక పని అయిపోతుంది. కానీ దానికి భర్తను ఒప్పించాలి. అలా చేస్తే బయట నుండి వచ్చేవాళ్ళు ఎవరూ పెద్దగా లేరు కాబట్టి సాయంత్రానికల్లా ఈ తతంగం అంతా అయిపోతుంది. అవ్వకపోతే? ఆ ఆలోచన రాగానే రామలక్ష్మికి ఒళ్ళు జలధరించింది. వంటలక్కేమైందో? ఈలోపు ఒక్కసారిగా పెద్ద శబ్దం వినిపించి ఉలిక్కిపడింది. లోపల గదిలో పెద్దవాడు క్రికెట్ పెట్టాడు. ముందు గదిలో శవాన్ని పెట్టుకుని లోపల టీవీ పెట్టడం అదోలా అనిపించి లోపలికి వెళ్ళి కట్టేయమంది. పెడితే ఏమైంది అన్నాడు వాడు. ఏం చెప్తుంది? ఏం చెప్పాలో తెలియక సౌండ్ తగ్గించు అంది. పెదనాయనమ్మకి చెవుడు కదా అన్నాడు పెద్దోడు. రెండోవాడు కల్పించుకొని, అమ్మ చెప్పలేదా, పెద్ద గ్రాని గాన్, పోయినోళ్ళకి వినపడదు అన్నాడు. ఈ లోపల సురేష్తో పాటు సాయానికి నలుగురు ఐదుగురు స్నేహితులు వచ్చారు. అరగంటలో వైకుంఠ రథం సిద్ధం చేశారు. పెద్దగా హంగామా లేకుండా అంతిమయాత్ర మొదలైంది. శవం లేస్తూ ఉంటే అత్తగారు ఒక్కసారిగా గొల్లుమన్నారు. తాను ఏడవకపోతే బాగోదని ఏదో కాస్త ట్రై చేసి సాధించింది. ఆ ఏడుపులు చూసి పిల్లలు బిక్కమొహం వేశారు. కార్యక్రమం అయిపోయింది. అత్తగారికి షుగరు. శవం లేవగానే భోజనం పెట్టేసింది. వంకాయ కూరతో ఎక్కువ తినడంతో అది బాగుందన్న సంతృప్తి తనకు కలిగింది. సురేష్ కూడా భోజనం అయిందనిపించి షాపింగ్ బ్యాగ్ పట్టుకుని బయలుదేరాడు. సామాన్ల లిస్టు వాట్సాప్లో పెట్టాను, ఎప్పుడూ తెచ్చే బ్రాండ్లే తేండి. పోయినసారి కాఫీ పొడి ఏదో కొత్తగా ఉందని తెచ్చారు, మీ అమ్మగారికి నచ్చలేదు అంది. భార్య వంక ఒక చూపు చూసి, 10వ రోజు కార్యక్రమాలకి సత్రంలో ఏర్పాట్లు అవి మాట్లాడొస్తాను అంటూ బయలుదేరాడు. ఓ, ఇదో కార్యక్రమం ఉంది కదూ అని నాలుక కరుచుకొని అత్తగారి గదిలోకి తొంగి చూసింది. ఆవిడ నిర్నిమేషంగా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. వేడివేడి టీ తీసుకువెళ్ళి కుర్చీ దగ్గర పెట్టింది. ఒక్కసారి ఆ కప్పు కేసు చూసి ఆవిడ మళ్ళీ ఆలోచనలో పడింది.
ఈవిడ దిగులు కూడా అదేనా అనుకుంది. చక్రధర్ వచ్చేస్తాడు, దిగులు పడకండి అందామా అంటూ నోటిదాకా వచ్చింది. అంటే బాగుంటుందా బాగోదా? నిర్ణయం మార్చుకుని యువతలకు వచ్చేసింది. సమయం గడుస్తున్న కొద్దీ టెన్షను కంగారు ఎక్కువైపోతుంది. మళ్ళీ అత్తగారి కేసు చూసింది. ఈ సబ్జెక్ట్ లేవనెత్తితే బాగుంటుందా? 6 కావస్తుంటే కాలు చెయ్యి ఆడలేదు. పిల్లలకి బోర్నవీటా అది ఇచ్చి ఫ్రెష్ అయ్యేసరికి 6:40. నా పరిస్థితి ఇలా ఉంటే ఆవిడ పరిస్థితి ఇంకెలా ఉంటుందో అనుకుంటుంటే అత్తగారి మీద జాలి ఇంకా పెరిగిపోయింది. సరిగ్గా 7 గంటలైంది. గబగబా మెయిన్ డోర్ మూసేసి పిల్లల్ని ఒకసారి గమనిస్తూ నిదానంగా అత్తగారి గదిలో అడుగుపెట్టింది. అడిగితే బాగుంటుందా బాగోదా, అందులోనూ ఈ టైంలో. కానీ ఈ విషాదంలో ఆవిడ కూడా ఆ విషయం మర్చిపోతే? తనకున్నంత టెన్షను ఆవిడకు కూడా ఉండాలని రూలే ఉందిలే. పోనీ తానే అడిగితే? ఇంట్లోంచి శవం లేచి 10 గంటలు కాలేదు, నీకేమైనా బుద్ధుందా అంటూ ఆవిడేమైనా చివాట్లు పెడితే? ఏం చేయాలో తోచక సంశయిస్తూనే మరో కుర్చీ దగ్గరగా లాక్కుంటూ గడియారం వైపు చూసింది. అదే టైంకి అత్తయ్య కూడా అటే చూడటంతో ఆవిడ మనసు అర్థమైంది. లేచి వెళ్ళి ధైర్యంగా టీవీ ఆన్ చేసింది. పెద్దావిడ కుర్చీలో నుండి ముందుకు వంగింది. మొహంలో అప్పటి వరకు ఉన్న సందిగ్ధం పోయింది. టీవీలో కార్తీక దీపం మొదలైంది. నే చెప్తున్నాగా వంటలకు వచ్చేస్తుంది, మీరు అనవసరంగా దిగులు పడకండి అంది రామలక్ష్మి. ఆ రోజునే వెళ్ళిపోయిన పెద్దత్తగారు కూడా ఫోటోలోంచి అర్ధనిమీలిత నేత్రాలతో సీరియల్ చూస్తోంది. చదువుకుంటున్నామమ్మా, వాల్యూమ్ తగ్గించు అన్నాడు లోపల నుంచి పెద్దోడు. కథా ప్రపంచంలోని శ్రోతలు యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసిన ఆరనీకుమా ఈ దీపం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.